కేటీవీ న్యూస్ కి స్వాగతం బుల్లితెర నుండి వెండితెరకు హీరోగా అవుతున్న తనను ప్రేక్షకులు ఆదరించి ఆశీర్వదించాలని తెలిపారు సుమతి శతక మూవీ ట్రైలర్ ను తిరుపతిలో ఆ చిత్ర యూనిట్ సభ్యులు ఈ రోజు రిలీజ్ చేశారు ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో హీరో అమర్దీప్ హీరోయిన్ శైలి చౌదరి మాట్లాడారు కుటుంబ కథాంశంతో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు ఫిబ్రవరి ఆరవ తేదీన వస్తోందన్నారు చిన్న చిత్రాన్ని ఆదరించాలని వారు కోరారు अन्त <laughs> <laughs> స్టార్ట్ చేయొచ్చండి అందరికీ నమస్కారం అండి ముందుగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ మీడియా వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు ఈరోజు మా సుమతి శతకం టీం అందరూ అందరం తిరుపతికి రావడం జరిగింది ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనం ముగించుకొని ఈరోజు ఈ తిరుపతిలోనే సుమతి శతకం ట్రైలర్ అనేది ఈ సాయంత్రం రిలీజ్ కాబోతుంది మా సుమతి శతకం ఫిబ్రవరి ఆరో తారీఖున ప్రేక్షకుల ముందుకు వస్తుంది సో అందరికీ కూడా మా టీం అందరినీ బ్లెస్ చేసి మా మూవీని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలందరికీ కోరుకుంటున్నాం మీ అందరి ముందుకు మా మూవీ టీం నుండి మా హీరో అమర్దీప్ మా హీరోయిన్ శైలి అదేవిధంగా తేజ మహేష్ విట్టా అండ్ డైరెక్టర్ నాయుడు అందరూ వచ్చాము సో ప్లీజ్ బ్లెస్సస్ అండ్ ఫిబ్రవరి ఆరో తారీఖున సొంతి శతకం ముందుకు వస్తుంది తప్పకుండా అందరూ చూడవలసిందిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ మంచి కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి మంచి సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఉన్నాయి ఎవ్రీ వన్ కెన్ ఎంజాయ్ ద ఫిలిం విత్ కమ్ యూ ఫ్యామిలీ అందరూ వచ్చి చూడవచ్చు ఒక హీరోని వంద మంది అమ్మాయిలు రిజెక్ట్ చేసిన తర్వాత తొంభై తొమ్మిది వంద అమ్మాయిలు రిజెక్ట్ చేసిన తర్వాత వందో అమ్మాయి హీరోని ఫైనల్ చేసి యాక్సెప్ట్ చేస్తుంది సో అందుకే అమ్మాయి పేరు సుమతి వంద తొంభై తొమ్మిది అమ్మాయిలు మిస్ అయిన తర్వాత దొరికిన అమ్మాయి కాబట్టి మనం సుమతి శతకం అని చెప్పేసి టైటిల్ పెట్టాము అంతే సో కథకి మన టైటిల్ కూడా కొంచెం రిలేటెడ్గా ఉంటుంది అది ఏంటన్నది మీరు ఆల్మోస్ట్ ట్రైలర్లో మనం సెవెంటీ పర్సెంట్ చెప్పేస్తాము సో మిగిలింది మీరు థియేటర్లో చూసి మీరు మాకు చెప్పాలి ఆయన ఏదో టైటిల్ జస్టిఫికేషన్ అన్నట్లు చెప్పాడు కానీ సుమతి శతకం ఏంటంటే చిన్నపిల్లలు ఆడుకునే పద్యాలలాగా ఈ సినిమా కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీగా చూడొచ్చు అనే కథని డైరెక్టర్ చెప్పడానికి సుమతి శతకం అని అందరికీ తెలిసిన టైటిల్ పెట్టాడు సార్ అదేంటమ్మా మొన్న చెప్పారు కదా మీరు మొన్న కూర్చొని ఏదో ఫ్లో చెప్పేసారు ఇప్పుడు అదే ఫ్లో చెప్పండి సార్ సుమతి శతకం పద్యాలు ఎంత స్వీట్ సినిమా కథలో హీరోకి పెళ్లి కావాలని ఇష్టం నా తొంభై మంది తొంభై ఉంటారు తొంభై తొమ్మిది మంది రిజెక్ట్ చేస్తారు లాస్ట్ ఒక అమ్మాయి యాక్సెప్ట్ చేస్తారు ఆ అమ్మాయి అమ్మాయి సార్ బయట ఆయన ఎంతమంది రిజెక్ట్ చేసిన నాకు తెలియదు కదండి ఉద్యోగాలు మీరే కనుక్కోవాలి అంతే డైరెక్టర్ గారు స్టార్ట్ చేయండి రెడీ సార్ ప్రొడ్యూసర్ గారు ఈరోజు యాక్షన్ చెప్తారు సార్ యాక్షన్ తిరుమలకు రావడము ఇది కొత్త ఏం కాదు అండ్ తిరుపతికి రావడం ఇదేం కొత్త ఏం కాదు బట్ తిరుపతిలో ఇట్లా ప్రెస్ మీట్ పెట్టుకొని మీ అందరినీ కలవడము అండ్ తిరుపతి ప్రజలను ఇటో మీడియా ద్వారా వెళ్ళడం ఫస్ట్ టైం అండి సో సుమతి శతకం అనే సినిమా ఇది స్టోరీ లాగా అండ్ ఏ సర్టిఫికేట్ కథ అదేం కాదండి క్లీన్ యూ సర్టిఫికేట్ అండ్ దీంట్లో ఒక దైవత్వం అనేది ఒకటి ఉంది కథలో సో అదృష్టంగా మాకు కరెక్ట్ దర్శనానికి ముందుగా ఏమనుకోలేదు దర్శనం లాస్ట్ మినిట్లో మాకు దొరకడము అండ్ ఇక్కడే మేము ట్రైలర్ లాంచ్ చేయాలనుకోవడము వెంకటేశ్వర స్వామి ప్లాన్ చేశాడేమో అరే మీరు ఇక్కడి నుంచే స్టార్ట్ చేయండి రా అన్నీ బాగుంటాయి అనేసి సో అదృష్టంగా మొత్తం ఇట్లా జరుగుతుంది అండ్ మీ అందరి సపోర్ట్ కూడా దొరికింది సుమతి శతకం ఫిబ్రవరి ఆరు రిలీజు మొత్తం ఫ్యామిలీ స్టోరీ అందరూ ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు అండ్ తిరుపతి అంటే మనకు తెలుసు సినిమాలు ఏ రేంజ్లో ఎంకరేజ్ చేస్తారో సో ఖచ్చితంగా ఈ సినిమాను కూడా అందరూ ఎంకరేజ్ చేసేసి మన రాయలసీమ బిడ్డ అమర్దీప్ సోదరి మొన్న చేసిన ఫస్ట్ మూవీ సో అందరూ చూసి ఎంకరేజ్ చేసి సినిమాని సక్సెస్ చేస్తారని అండ్ ఆ వెంకట బ్లెస్సింగ్స్ ఉంటాయని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నమస్కారం అండి మీడియా వాళ్ళందరికీ నా పేరు అమర్దీప్ చౌదరి సో ఫస్ట్ టైం నేను చేసిన సుమతి శతకం అనే సినిమా సో ఈ నెల ఫిబ్రవరి ఫిబ్రవరి ఆరో తారీఖున మీ ముందుకు రాబోతుంది సో ఇటీవల వచ్చిన టీజర్ కానీ సాంగ్స్ కానీ మంచి రెస్పాన్స్ ఇచ్చారు అండ్ హుక్ స్టెప్ కూడా మంచి ఫేమస్ అయ్యింది అండ్ సో బ్లెస్డ్ ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడినందుకు నాకు ఒక చిన్న రిజల్ట్ ఒక పెద్ద రిజల్ట్గా మారిపోతుందని చాలా ఆనందంగా ఉంది అండ్ నా ఊరు అనంతపురం సో తిరుపతి కొత్త ఏం కాదు మా అమ్మ మా నాన్నలతో ఎప్పుడు వచ్చేవాడిని ఇక్కడికి సో తిరుపతిలో లాంచ్ అవ్వడం అనేది ట్రైలర్ ఇట్స్ సో బ్లెస్డ్ సో మా ఇంటి దేవుడైన ఆ స్వామి బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు కూడా నన్ను ఎక్కడి నుంచి తీసుకొని వచ్చి ఎక్కడ దాకా పెట్టారనేది అది అందరికీ తెలిసిన విషయమే సో అక్కడ కూడా నన్ను సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ అండ్ మీడియా వాళ్ళకు కూడా థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు ట్రైలర్ లాంచ్ తిరుపతిలో జరగబోతుంది సో అంటే నేను కూడా ఇంకా నేను ట్రైలర్ని కంప్లీట్గా చూడలేదు సో ఎందుకంటే మీతో పాటే చూద్దాము ఇక్కడ రిలీజ్ అయినాకనే ఆ ఫీల్ని ఎంజాయ్ చేద్దామని చెప్పి మరొకసారి అడుగుతున్నాను అందరూ ఫిబ్రవరి ఆరో తారీఖున సుమతి శతకానికి వచ్చి చూడండి మమ్మల్ని బ్లెస్ చేయండి డివైన్ ఎంటర్టైన్మెంట్ థ్రిల్లర్ అన్నీ కలగలిసి ఉన్న ఒకే ఒక చిత్రం సో మామూలుగా అంటూ ఉంటారు కొత్త హీరోలు కొత్త హీరోలు ఏం చేస్తారు ఏం చేస్తారు ఆల్రెడీ ఉన్నారు కదా నువ్వేంటి వచ్చేది అని చెప్పి నేనేం చేసానని తెలియాలి అంటే ఒక్కసారి సమస్య కానీ చూస్తే మీకు అర్థమైపోతుంది ఇట్స్ అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ అండి చాలా కష్టపడి చేశాను ఎంచుకున్న స్టోరీ అయినా కానీ నాతో కలిసి పనిచేసిన వాళ్ళైనా కానీ ఈ సినిమాకి నేను ఒక్కడనే బలం కాదు నాతో పాటు టేస్టీ తేజ కానీ మహేష్ హెట్ట కానీ హీరోయిన్ కానీ అండ్ ఇంకా జేడీవి గారు కానీ మిర్చి కిరణ్ గారు కానీ చాలామంది పనిచేశారు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ ఈ సినిమాలో ఉంది ఎక్కడా మీకు డిసప్పాయింట్ అవ్వదు సీన్కు సీన్కి మధ్య మీరు ఆ థ్రిల్ని మీరు ఫీల్ అవుతారు అసలైన విషయాన్ని దాచాం ఈరోజు ట్రైలర్లో అది రివీల్ కాబోతుంది అది ఏంటి ఎందుకు ఎలా అనే క్వశ్చన్ మార్క్స్ మీకే వస్తాయి సో ప్లీజ్ ఎంకరేజెస్ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ ఆయన నేను మేమంతా అన్నలాగా ఉంటాం తమ్ముడు అని పిలుస్తాను అన్నని పిలుస్తాను మాకు మధ్య అలాంటివి ఏమీ లేవు అని నేను అలాగా అనేవాడిని కూడా కాదండి ఎవరి టాలెంట్ వాళ్ళదండి ఇక్కడ ఇండివిజువల్గా అందరం ట్రై చేసుకుంటూ ఉన్నాం ఒకరోజు ఒకరికి లక్ ఇంకొక రోజు వాళ్ళ డే కాదు అంతే తప్ప ఎవరు టాలెంట్ వాడిని లేదు ఎవరికి కౌంటర్లు కాదు అంత పెద్దోడిని కూడా కాదండి నేను ఇంకా ఏదో చిన్న చిన్నగా మూలుస్తున్న చిన్న మొక్కని అప్పుడే చంపా కానీ సార్ ఇంకా లైఫ్ ఉంది సార్ ఇది రిలీజ్ అయింది అంటే ఇది మెయిన్ దీని మీదే బేస్ ఉన్నాను సార్ దీని తర్వాత చూసాను అంటే కొద్ది సెలెక్టివ్గా చూద్దామని సార్ గారితో ఐ మీన్ ఐ ఐఎమ్ ఫేవరెట్ ఆఫ్ హిస్ డ్యాన్స్ అంటే మనం నైంటీ కిడ్స్ కాబట్టి ఆ టైంలో సార్ డ్యాన్స్లే మనకు సార్ గుడికి వచ్చాం అప్లికేషన్ పెట్టాం దేవుడు వరం ఇచ్చినప్పుడు ఖచ్చు చూద్దాం సార్ రోజుల తర్వాత హోప్ఫుల్లీ ఏదో జరగచ్చేమో మీరు చూస్తాను దేవుడిని వరం అడగాలి బెదిరించకూడదు మన మన మెగాస్టార్ సినిమా వచ్చింది అనిల్ రాడు గారిది ఇట్స్ అ ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ సంక్రాంతి అయిపోయింది ఎంటర్టైన్మెంట్ అయిపోయిందనే మీకు ఆ లోటు లేకోకుండా దాన్ని కంటిన్యూగా నెక్స్ట్ మంత్లో మీరు ఫిబ్రవరిలో ఆ ఎంటర్టైన్మెంట్ కంటిన్యూ అవ్వడానికి తీసుకొచ్చిన సినిమాయే సుమతి శతకం నమస్కారం దిస్ ఇస్ ఐలీ థ్యాంక్ యూ ఎవ్రీ వన్ ఫర్ కమింగ్ యువర్ టుడే అండ్ థ్యాంక్ యూ ఫర్ హ్యావింగ్ అస్ టుడే వీ రియలీ ఫీల్ వెరీ బ్లెస్డ్ ఆఫ్టర్ దర్శన్ తిరుపతి and uh, please uh, do watch sumati sattakam. we have uh, made this movie with lots of love and efforts and i hope you all will watch it and support us. your support really means a lot to us. so please shower us with your blessings and thank you once again, the whole media team, for the support. <laughs> ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ అండి తిరుపతి మీడియా వాళ్ళందరూ మా యొక్క సినిమాని సపోర్ట్ చేయడానికి ఇక్కడ దాకా వచ్చినందుకు థ్యాంక్ యూ ఇప్పుడే స్వామి బ్లెస్సింగ్స్ తీసుకొని వచ్చేసాం బేసిక్గా నాకు పర్సనల్గా నేను నమ్మేది ఈ ఎత్తు మీద ద హోల్ పాజిటివ్ ప్లేస్ ఏదైనా ఉందంటే తిరుమల నేను నా ఫ్యామిలీతో ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటాను ఈ ఇయర్ నిజంగా నాకు రావడం కుదరలేదు మా మూవీ ప్రమోషన్ చేసుకోవడానికి తిరుమలకు రావడం చాలా అంటే చాలా ఆనందంగా ఉంది తెలియని ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది బిగ్ బాస్లో మీ అందరు గుర్తుండే ఉంటుంది పాజిటివ్ వైబ్స్ నెగిటివ్ వైబ్స్ ఈ రెండే ఉంటాయి తిరుపతి వచ్చామంటే అది ఓన్లీ పాజిటివ్ వైబ్స్ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు చూడడం మీ యొక్క వామ్ వెల్కమింగ్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి ఐ మీన్ దర్శనం ఎంత బాగా జరిగి మా అందరికి ఎంత ఆనందాన్ని అయితే ఇచ్చిందో చూసిన ప్రతి ఒక్కళ్ళు అలాంటి ఆనందాన్ని సుమతీ శతకం చూసి పొందుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫిబ్రవరి ఆరో తారీఖు సుమతీ శతకం అయితే రిలీజ్ కాబోతుంది అందులో మీ అందరికీ సుపరిసిద్దు మా అమర్దీప్ హీరోగా చేశాడు బేసిక్గా అంటే అమర్ అంటే నాకు ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ నుండి పరిచయమే ఎప్పుడైతే ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేశామో తెలియకుండా నాకు ఐ మీన్ నేను ఎప్పుడు వాడిని ఒక ఫ్రెండ్గా ఇలాగే చూస్తూ ఉంటా నాకే హీరో కనిపిస్తున్నాడు వాడు ఓయమ్మ వీడు హీరో అనే ఫీల్ నాకు వస్తుంది ఎందుకంటే జనాలు నుండి వచ్చే రెస్పాన్స్ ఆదరణ చూసి ఏంటి వీడు ఏంటి ఇంత క్రేజ్ ఏంటి వీడికి సారీ వీడు వీడని సంబోధిస్తున్నాయి మనకన్నా అలవాట్లో వస్తుంది కాదు నీకేం కాదులే మీ ఫ్యాన్స్ వేసుకుంటారు నీకు అర్థం కాదు ఇక్కడే అది అసలే లేడీస్ చూస్తున్నారు ఏంటి ఇది అంటున్నారు ఏంటనే సెన్స్లో సరే అమర్ గారు ఓకే డన్ ఆ అమర్ని ఆ రకంగా జనాలందరూ ఆ రకంగా ఆదరణ చూస్తుంటే నేనే ఏంటి నాతో తిరిగి అమరేనా ఈ రకంగా నడుస్తున్నారు ఈ రకంగా కాల్ చేస్తున్నారండి జనాలు జనాలందరూ అనే ఫీల్ నాకు వస్తుందో నాకే హీరో ఇమేజ్లో నేనే వాడిని ఊహించుకుంటున్నాను సినిమా చూసిన తర్వాత ఆ ఊహలకు ఏమీ తగ్గడండి ఆ రేంజ్లో పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు ఫస్ట్ హాఫ్ అయితే అవుట్ ఉండటం ఎంటర్టైన్మెంట్ అప్పుడప్పుడు రవితేజ గారు అట్ట పూన్ వెళ్ళిపోతారు అంతే మనవాళ్ళలోకి అండ్ సెకండ్ హాఫ్ అయితే మొత్తం స్టోరీ బేస్డ్ అండి నెక్స్ట్ లెవెల్ పెర్ఫార్మెన్స్ చేసేది క్లైమాక్స్ ఈ అమ్మాయి యాక్టింగ్ చూసి ఏదో అంటారు కదా ఎన్ని అవార్డులు ఉంటాయి అన్ని అవార్డులు ఈ అమ్మాయికి రావాలన్నట్టు ఉంటుంది సీరియల్ అంత బాగా చేసింది అండ్ నెక్స్ట్ మహేష్ విట్టా గారిది ఆఫ్టర్ ఏ లాంగ్ టైం సెకండ్ హాఫ్ మొత్తం డ్రైవ్ చేసేది ఆయనే బండి మీద వేసుకుని తిప్పుతానే ఉంటాడు మమ్మల్ని ఎందుకు తిప్పుతాడు అనేది అది సెకండ్ హాఫ్లో మీకు తెలిసిద్ది ఈ రకంగా మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ చిన్నపాటి రొమాన్స్ డైరెక్టర్కి చిన్నదే పెట్టాడు పెద్ద వద్దన్నాడు ఆయన అండ్ నెక్స్ట్ క్లైమాక్స్లో ఒక డివైన్ థీమ్ ఇవన్నీ కలగలిసి ఉన్న సినిమా సుమతీ శతకం ఈరోజు ఈవినింగ్ ట్రైలర్ లాంచ్ అయితే జరగబోతుంది నేనైతే ట్రైలర్ చూశాను చాలా అంటే చాలా బాగుంది మీరందరూ చూసి ఇప్పటిదాకా అమర్దీప్ ఎలా అయితే సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు ఆ రకంగా ఈ మూవీని కూడా సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఇంత మంచి ప్రాజెక్టు స్టార్ట్ చేసి కంప్లీట్ చేసినందుకు సాయి సుధాకర్ గారికి మీడియా ముఖంగా మరొకసారి థ్యాంక్ యూ చెప్పుకుంటున్నాను సార్ చాలామంది ప్రొడ్యూసర్లు మూవీ స్టార్ట్ చేస్తారండి ఎండింగ్ అనేది ఉండదు ఈయన ఎండ్ చేసి ప్రమోషన్ చేసి రిలీజ్ దాకా తీసుకొచ్చాడంటే దానికి మా టీం అందరి తరపున థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ నిజంగా చిన్న సినిమాలు నిలబడాలంటే ప్రొడ్యూసర్లు గట్టిగా ఉండాలి నాకన్నా గట్టిగా ఆయన అంటే చూస్తాను కాదు ఇక్కడ గట్టిగా ఉన్నాడు ఆయన అందుకని ఈ సినిమా రిలీజ్ దాకా వస్తుంది రిలీజ్ అయిన తర్వాత మీరు అందరూ చదువుతారు అరే మంచి సినిమా చేశారా మీరు అని మళ్ళీ అప్పుడు తిరుపతి వస్తాం అన్న ఈసారి కొండ మీద డైరెక్ట్గా కనబడే చెప్పు మీ అందరికీ నచ్చింది తప్పనిసరిగా మీరు అందరూ చూసి మా మూవీని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అన్న